ప్రకాశం జిల్లా దొనకొండలోని మూడు రోడ్ల కూడలిలో ఉన్న శ్రీ విజయాంజనేయ స్వామి దేవాలయం నందు అయ్యప్ప స్వామి భక్తుల బృందం వారిచే ఇరుముడి కార్యక్రమాన్ని గురుస్వాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ విజయ ఆంజనేయ స్వామి అయ్యప్ప భక్త బృందం వచ్చిన భక్తులందరికీ సద్య ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ 41 రోజులు దీక్ష పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో నిత్యం పూజా కార్యక్రమాలతో నిర్వహిస్తూ ఈ రోజు గురుస్వాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి, బాలిరెడ్డి, బాలరంగయ్య, గురవయ్య, నరసింహస్వామి, మహేష్, జయరాం రెడ్డి, శ్రీనివాసరెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈరోజు విజయాంజనేయ స్వామి దేవాలయంలో 41 రోజు దీక్ష పూర్తి చేసి మరి ఈరోజు ఇరుముడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములు బాలరంగయ్య గురుస్వామి, శ్రీను గురుస్వామి, అలాగే వెంకటేశ్వర గురుస్వామి వీరందరి ఆధ్వర్యంలో చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి అయ్యప్పలందరికీ కూడా ఈ 41 రోజులు సద్ది భిక్ష ఎంతమంది వచ్చినా కూడా వారందరూ కూడా ఏర్పాటు చేసి ఈ రోజున ఇరుముళ్ళు కట్టుకొని ఇరుముళ్ళ కార్యక్రమంలో కూడా ఈ రోజున సుమారు 1500 మందికి సద్ది కార్యక్రమం ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు నిర్వహించి ఈ రోజున మరి ప్రయాణమవుతున్నారు. ఈ సందర్భంగా మరి గత 45 రోజుల నుంచి అందరికి కూడా స్వాములు వచ్చిన వారందరూ కూడా వాళ్ళు దగ్గరుండి ఎవరు కూడా ఇటు రోడ్డు మార్గం కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ సద్ది ఏర్పాటు చేస్తూ భిక్ష ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకాలతోటి ఇక్కడ విశేష పూజలు చేయడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా ఆలయ ధర్మకర్తగా మరి నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. చుట్టుప్రక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా వారిని ఎంతో అభినందిస్తున్నారు. ఈ యొక్క మారుమూల ప్రాంతాన్ని ఉన్న దొనకొండలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం వీరు ముందుండి చాలా చక్కగా నిర్వహిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వారికి ఆలయ ధర్మకర్తగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి శరణయ్యప్ప. ఈ కార్యక్రమానికి సహకరించిన వారి యొక్క బృందం అందరికి కూడా ఎర్రబాలెం గ్రామం వారు, బాదాపురం, అలాగే చుట్టూ ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా మరి సహకరించి ప్రతి సంవత్సరం కూడా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.